కావలి పట్టణంలోని ఇరవైవ వార్డులో వార్డు ఇన్ఛార్జ్ భోగిరి విన్సెంట్ సతీమణి స్వర్ణకుమారి ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే కోడలు మహిమ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంటింటికి వెళ్లి ఈ ఐదేళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమం ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ సాగిస్తున్న ప్రచారం ఆకర్షించడం విశేషం. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై వార్డులో ప్రచారానికి వచ్చాము. మేము మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు విన్సెంట్ అంకుల్ ఆధ్వర్యంలో వచ్చాము. ఇక్కడ చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. మేము ఓటు అడిగే ముందే వాళ్ళు చెప్పేస్తున్నారు మాకు, తప్పకుండా మేము వేసేది మీ మామగారికేనమ్మా, మేము మళ్ళీ జగనన్నను తప్పకుండా గెలిపించుకుంటామని. మేము గత వారంగా కూడా ప్రచారం చేస్తున్నాము. ప్రతి చోట మాకు చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. గెలిచేది తప్పకుండా మామగారు అని చెప్తున్నారు. ఇలాగే అందరి ఆశీస్సులతో మరీ మామయ్య గారు గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు గెలవాలని, తప్పకుండా మన జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగుతాయి, ఇంకా కావలిపట్నం మరింత అభివృద్ధి చెందుతుంది. ఇదే మాటతో అందరినీ అడుగుతున్నాము, తప్పకుండా ఓటేసి గెలిపించాలని. వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ మనం తెప్పించుకుందాము. ఈ పథకాలు, ఈ సంక్షేమం అంతా జరగాలి. Thank you.